హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి సొరకాయ పచ్చడి చేస్తున్నాము. మేము ఇంట్లో చేసుకునే విధంగా ఈరోజు మీకు చేసి చూపిస్తున్నాము. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఆహా ఏమి రుచి అనాల్సిందే, అంత బాగుంటుంది. నేను చెప్పినట్టు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మరి ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. రండి మరి ఇంకా ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను ఈ సైజులో ఉన్న లేత సొరకాయని ఒక్కోటి తీసుకొని హాఫ్కి కట్ చేస్తున్నాను. ఈ హాఫ్ సొరకాయతోటి పచ్చడి చేసి చూపిస్తున్నాను మీకు. ఈ రిమైనింగ్ హాఫ్ సొరకాయతో మనం పప్పు చేసుకోవచ్చు, సొరకాయ పులుసు చేసుకోవచ్చు, సొరకాయ బజ్జీ చేసుకోవచ్చు, ఇలా రకరకాల రెసిపీలు చేసుకోవచ్చండి. నేనైతే ఈ పచ్చడి చేస్తున్నాను. ఈ హాఫ్ సొరకాయని పై తోలు మొత్తం పీల్ చేసేసాను. ఇప్పుడు ఇలా చూపించిన విధంగా మీడియం సైజులో ముక్కలు కట్ చేశాను. ఇప్పుడు ఇలా చూపించిన విధంగా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసి కాస్తలా ఫ్రై చేసేసుకొని దీంట్లోనే మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోండి. నేనైతే ఒక 15 పచ్చిమిర్చి వేశాను, ఎందుకంటే ఈ పచ్చిమిర్చి కారం చాలా తక్కువగా ఉన్నాయండి, అందుకు కాస్త ఎక్కువగా వేసుకున్నాను. ఒకవేళ కారం ఎక్కువ ఉన్నవి అయితే ఒక 10 అట్లా వేసుకోండి, సరిపోతుంది. ఈ పచ్చిమిర్చిని కాస్త వేగిన తర్వాత దీంట్లోనే కట్ చేసుకున్నటువంటి సొరకాయ ముక్కలు, 4 మీడియం సైజ్ టమాటోస్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసి కాస్తలా కలుపుతూ ఫ్రై చేసేసుకొని అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి బాగా అన్నీ సాఫ్ట్గా అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఇలా అన్నీ సాఫ్ట్గా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, 10 వెల్లుల్లి రెబ్బలు వేసి కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పచ్చడిని మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇంకా చివరిగా తాలింపు కోసం ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక ఎండుమిర్చి వేసి కలుపుతూ ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. అలాగే క్రష్ చేసుకున్న వెల్లుల్లి, చిటికెడు ఇంగువ, 2 రెమ్మల కరివేపాకు వేసి క్రిస్పీగా ఫ్రై చేసుకొని తయారు చేసుకున్న పచ్చడిని వేసి తాలింపు అంతా కూడా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా వేడి వేడిగా పచ్చడిని బౌల్లో సర్వ్ చేసాం.
ఈ పచ్చడిని చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇంకా వేడి వేడి అన్నంలోకి కొద్దిగా పచ్చడి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఆహా ఎంత బాగుందో. ఒక్కసారి మేము చేసినట్టుగా ఇలా ట్రై చేసి చూడండి. సూపర్ టేస్టీ పచ్చడిని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కూరలన్నీ పక్కన పెట్టి మరి ఈ పచ్చడితోనే అన్నం అంతా తినేస్తారు. అంత బాగుంటుంది. ఈ పచ్చడిని మీరు ట్రై చేశాక మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ టేస్టీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి పచ్చ పచ్చని తల్లి, పసిడి పిల్లల తల్లి, తల్లిని చీలిస్తే తీయ తీయని పిల్లలు. ఏమిటది? పనస పండు.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.